ఒక చిన్న చీమ ఒక ఊర్లో ఉండేది. ఆ ఊరు నుండి తిండి కోసం అడవికి వెళ్ళాలి అంటే మధ్యలో ఒక పెద్ద కొండ అడ్డుగా ఉండేది. ఊర్లో వాళ్ళు కొండ దాటుతుంటే జారిపడి దెబ్బలు తగిలేవి.
అప్పుడు ఆ చీమ ఎలాగైనా కొండను తవ్వి దారి చేయాలి అనుకుంది. ఆ మాటలు ఊర్లో వాళ్ళకి చెప్పింది. కానీ ఊర్లో వాళ్ళు ఆ మాటలకు నవ్వారు. నీకు పిచ్చి పట్టిందన్నారు. కానీ ఆ మాటలన్నీ పట్టించుకోకుండా దేవునిపై నమ్మకం పెట్టి తన సంకల్ప బలంతో కొండను తొలగించడం మొదలుపెట్టింది. ఎవ్వరూ సహాయానికి రాలేదు. చిన్న చిన్నగా చిన్న రాళ్ళు మట్టి తొలగించింది. ఒక రోజు ఒక రాయి, ఇంకో రోజు మరో రాయి, తర్వాత ఒక రాయి, అలా రోజులు గడిచే కొద్దీ తవ్వుతూనే ఉంది. జీవితంలో కష్టపడే వారికే దేవుడు ఎక్కువ కష్టాలు ఇస్తాడు. దేవుడు పెద్ద గాలి, దుమ్ము ధూళితో తాను పడిన కష్టాన్ని మొదటికే తీసుకొచ్చాడు. అయినా తన సంకల్ప బలం తగ్గలేదు.
ఇంకా చాలదన్నట్లు పెద్ద వర్షం, కొండ జారుతుంది, తను తడిసి ముద్దవుతుంది. అయినా దేవునిపై నమ్మకం, తన పట్టుదల నుండి తప్పుకోలేదు, ప్రయత్నిస్తూనే ఉంది.
పగలు రాత్రి ఒకటిగా చేసి ముందుకు వెళ్తుంది. రోజులు గడిచాయి, నెలలు గడిచాయి. చివరకు ఆ చీమ కష్టం కొండపై గెలిచేలా దేవుడు చేశాడు. ఊహ కందని విధంగా దారి ఏర్పడింది. అప్పుడు నవ్విన వాళ్లే ఇప్పుడు పొగుడుతూ ఆనందంగా ఆ దారిలో వెళ్తున్నారు. ఇదే జీవితం అంటే. మన జీవితాన్ని మనమే మార్చుకోవాలి. మన జీవితంలో అద్భుతాలు ఒక్క రోజులో జరగవు, మనమే సృష్టించుకోవాలి. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.